హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇవాళ మసాలా ఫిష్ కర్రీ చూపిస్తానండి. ఇలాగ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి టూ త్రీ, అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ కేజీ కాబట్టి నేను టూ త్రీ తీసుకున్నాను. అలాగే టమాటాలు కూడా తీసుకో తీసుకున్నానండి. టూ ఏ తీసుకున్నాను, ఎందుకంటే చింతపండు వేస్తాం కదా మనం, అందులో పులుపు ఉంటుంది, ఎక్కువ అవుతుందని రెండే తీసుకోవాలి. కావాల్సిన మసాలా దినుసులు టూ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఓమ, జీలకర్ర, మెంతులు, మిరియాలు, మళ్ళీ అల్లం, వెల్లుల్లి, అలాగే ఎండు కొబ్బరి, యాలకులు, లవంగాలు తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేయాలి. ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదండి, ఫోర్ ఫైవ్ టేబుల్స్ వేసుకున్నాను నేను. కట్ చేసి పెట్టుకున్న మనం ఆనియన్స్, అలాగే టమాటా, పచ్చిమిర్చి ఫ్రై ఫ్రై చేసుకోవాలి ఫైవ్ మినిట్స్. ఆ తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ అవి కూడా ఫ్రై అయ్యాక తీసేసుకోవాలండి. కొంచెం ఇలా ఫ్రై అయ్యాక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. తీసి మిక్సీ పట్టేయాలి కొంచెం చల్లారాక. మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తున్నానండి నేను. మిరియాలు వేస్తున్నాను, మెంతులు మిరియాలు వేసాను అంతే, ఏం వేయలేదు. గ్రైండ్ చేసుకున్నది వేస్తున్నాను కొంచెం. అలాగే వాటర్ వేస్తున్నాను. ఉప్పు, కారం పొడి, పసుపు వేసుకోవాలండి. వేసి కలుపుకోవాలి. ఫిష్ కర్రీకి ఇలాగే కలుపుకోవాలండి, బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఇలాగే చేస్తాను ఎప్పుడు. ఒక పెద్ద ఆనియన్ సైజ్ చింతపండు తీసుకున్నానండి నేను. వన్ అండ్ హాఫ్ కేజీ కాబట్టి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. ఆయిల్ పైకి వచ్చాక మనం పులుపు వేసుకోవాలి. ఇలా ఎసరు మరుగు మరుగుతున్నప్పుడు మాత్రమే ఫిష్ వేసుకోవాలండి పైనుండి. గరిటె పెట్టి కలపద్దండి, మనం క్లాత్ పట్టే ఇలాగ కలుపుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికాక పచ్చిమిర్చి, కరివేపాకు నేను వేస్తానండి ఇప్పుడు. అలాగే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను పైనుండి మళ్ళీ కొంచెం ఓమ వేస్తున్నానండి.